Hi friends, welcome to my YouTube channel Dharani Digital Land Surveyors. Okay friends, ఈరోజు మనం కార్స్ రిజిస్ట్రేషన్ ఎలా ఏంటిది అనే దాని విషయంపై మనం స్టెప్ బై స్టెప్ ఇలా తెలుసుకోబోతున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ ఏంటంటే సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు మనకు ఎక్స్క్లూజివ్ ఆఫర్ అనేది ఒకటి త్రీ మంత్స్కి హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ సబ్స్క్రిప్షన్ తోటి మనకు మనకైతే ఇస్తున్నారు. కాబట్టి మన తెలంగాణలో ఉన్న సర్వేయర్స్ అందరూ డీజీపీఎస్ ఉన్న వాళ్ళు, లేకపోతే కొత్తగా ప్లాన్ చేసే వాళ్ళైనా కూడా, ఎవరైనా కూడా కొత్తగా చేసుకునే వాళ్ళు, లేకపోతే ఆల్రెడీ డీజీపీఎస్లో ఎగ్జిస్టింగ్ ఉన్న వాళ్ళు ఈ ఆఫర్ని అయితే సబ్స్క్రిప్షన్ చేసుకోండి. అది ఎలా ఏంటిది అనేది ఒక వీడియోలో మీకు చూపిస్తాను. ఓకే, సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే సర్వే ఆఫ్ ఇండియా కార్స్ అని కొట్టండి. కార్స్ సర్వే ఆఫ్ ఇండియా అని కొట్టినా కూడా ఒక వెబ్సైట్ వెబ్సైట్ ఓపెన్ కాగానే ఇది మనకి ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. అప్పుడు ఇక్కడ ఏం చూపిస్తుందంటే registration, login, free subscription. First ఏం చేయాలి, మనం రిజిస్టర్ అవ్వాలి. ఓకే, రిజిస్టర్లో మన రీజియన్ వచ్చేసి region one, one region select చేసుకోవాలి. ఇక్కడ మనం ఎవరైతే క్యాండిడేట్ ఉన్నారో వాళ్ళ క్యాండిడేట్కి ఎవరైతే మనం ఉన్నామో మన నంబర్, మొబైల్ నంబర్ ఇచ్చేసుకొని ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇప్పుడు నాదే ఇస్తున్నాను. ఓకేనా? ఓకే, తర్వాత మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత సెలెక్ట్ రీజియన్ వన్, తెలంగాణ మనది రీజియన్ వన్ ఉంటుంది. మొబైల్ నెంబరు, తర్వాత captcha five V small V G P K capital N. Okay, proceed. O T P వస్తుంది, ఓటీపీ ఎంటర్ చేసుకొని రిజిస్టర్ అవ్వాలి మొదలు. ఓకే ఫ్రెండ్స్, ఓటీపీ వచ్చిన తర్వాత eight seven one four double seven O T P. Okay, verify. Verify అయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఏం చేస్తాము అని అంటే ఇక్కడ రీజియన్ వచ్చేసి వన్, మొబైల్ నెంబర్ వచ్చేసి nine four nine four seven four three five ఎవరిదైతే ఉంటుందో అలా మొబైల్ నెంబర్ అలా వేసుకోండి. ఇక్కడ జీమెయిల్ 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 నేము, ఇక్కడ institute or company or organisation, me me office ఏదైనా ఉంటే ఆఫీస్ పెట్టేసుకోండి. నాది Dharani surveyors. Okay, Dharani surveyors.
ఓకే ఫ్రెండ్స్, ధరణి సర్వేయర్స్ అని ఇచ్చా. అడ్రస్ వచ్చేసి house number eight dash six nine by one. Okay, next district వచ్చేసి మాది జనగాం. ఓకే, తెలంగాణ. ఇక్కడ పిన్ కోడ్ వచ్చేసి five zero six one six. User type వచ్చేసి మనం ప్రైవేట్ యూజర్స్. ఇక్కడ ఫోటో ఐడి టైప్ వచ్చేసి Aadhaar card, PAN card, voter I D మూడు చూపిస్తుంది. ఆధార్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఆధార్ దగ్గర ఆధార్. ఓకే ఫ్రెండ్స్, ఆధార్ దగ్గర ఆధార్ ఆధార్ సెలెక్ట్ చేసుకున్నామా. ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ కేబీ కంటే తక్కువ ఉండాలి ఐడి ప్రూఫ్ అనేది అప్లోడ్ చేయడానికి. దానికంటే ఎక్కువ కేబీ ఉందనుకుంటే తీసుకోవట్లేదు, అది తగ్గించి అప్లోడ్ చేయండి. Next select category land surveying and mapping. Next work area Telangana అని పెట్టుకోండి. తర్వాత డిజిగ్నేషన్ సర్వేర్ అయితే సర్వేర్, లైసెన్స్ సర్వేర్ అయితే లైసెన్స్ సర్వేర్. ఓకే, నెక్స్ట్ ఇక్కడ అగ్రి అయ్యి యాక్సెప్ట్ సబ్మిట్. ఓకే, సబ్మిట్ అయిన తర్వాత మనకు ఎలా వస్తుందనంటే ఇగో ఇలా registration successfully, your application as car service is submitted successfully, your application number is S O I some ఒక అక్నాలెడ్జ్మెంట్ నెంబర్ వచ్చేసి keep this number this number for future correspondence regarding your application. On successfully verification of documents your account will be activated within twenty four hours working hours. Okay, ఇది అయిన తర్వాత మనకు నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ ఎలా వస్తుందంటే ఇగో ఇది కనిపిస్తుంది కదా ఇక్కడ, dear Banda Bhikshapathi, you have this been successfully registered on the CORS web portal, user user name something password అనేది ఇలా వస్తుంది. మనకి రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు మనకు పాస్వర్డ్ అండ్ యూజర్ నేమ్ వస్తుంది. అది వచ్చేసి మనం ఏం చేయాలి అని అంటే ఇక్కడ లాగిన్ అవ్వాలి. లాగిన్లో సెలెక్ట్ రీజియన్ తీసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ లాగిన్ ఉంటుంది. ఆ లాగిన్లో యూజర్ నేము పాస్వర్డ్ అనేది ఇవ్వాలి. నాదే ఇస్తున్నాను. ఆ యూజర్ నేమ్ పాస్వర్డ్ వచ్చింది. వచ్చిన తర్వాత లాగిన్ అయిన తర్వాత ఫస్ట్ మనం చేయాల్సింది ఏంది అని అంటే లాగిన్ అవుతాం. లాగిన్ అయిన తర్వాత చేంజ్ పాస్వర్డ్, మనకు వచ్చిన password plus new password setup చేసుకోవాలి. సెట్ చేంజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ లాగౌట్ అవ్వాలి. లాగౌట్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మళ్ళీ ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనకు ఏంటనేది మొత్తం చూపిస్తుంది. ఆర్టీకే ఎలా నడుస్తుంది, ఏంటిది కార్స్ అంటే ఏంటిది, ట్వంటీ ఫైవ్ ఎలా పనిచేస్తుంది, అంత డీటెయిల్స్ ఉంటుంది మనకు దీంట్లో.
ఓకే, నెక్స్ట్ ఏం చేయాలి అంటే మన సబ్స్క్రిప్షన్ యాక్టివ్ యాక్టివ్ సబ్స్క్రిప్షన్కి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఆల్రెడీ నేను సబ్స్క్రిప్షన్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ లాగిన్ అయిన డే వచ్చేసి ఏది థర్డ్ థర్డ్ లెవెన్త్ మంత్ అంటే November third twenty twenty five రోజు నేను యాక్టివేషన్ అయ్యాను. ఓకే, సారీ లాగిన్ అయ్యాను. దాని తర్వాత యాక్టివేట్ లాగిన్ వచ్చేసి నాకు ఇప్పుడు R T K unlimited three months CORS ఎప్పుడు అని అంటే ఫోర్త్ రోజు, అంటే నిన్నటి రోజు, ఇలా ఫిఫ్త్ కదా, నిన్నటి రోజు నేను నైంటీ డేస్కి ఆల్రెడీ లాగిన్ అయ్యాను. Renew yes, number of order number అనేది ఇది ఉంటుంది. ఇంకోటి మన డీటెయిల్స్ మనం తెలుసుకోవాలంటే I I అనేది ఐకాన్ ఉంది కదా, దాన్ని స్టార్ట్ ప్రెస్ చేస్తే మనకి మన డీటెయిల్స్ సబ్స్క్రిప్షన్ డీటెయిల్స్ మొత్తం ఉంటుంది. ఇక్కడ చూడండి R T K unlimited three months. Okay, already నేను నిన్ననే యాక్టివేషన్ చేసుకున్నాను, నిన్ననే ట్రయల్ చేశాను. సేమ్ డీజీపీఎస్ బేస్ అండ్ రోవర్తో మనం ఏదైతే చేస్తామో అదే యాక్యురసీ తోటి ఇలా ఇక్కడ కూడా వచ్చింది. మనం ఎంతసేపు యూజ్ చేసినాం అనేది కూడా ఇక్కడ చూపిస్తుంది మనకు. టోటల్ ఇది forty two minutes thirty nine seconds use చేసాం మనము. ఇంకేమైనా మన పర్సనల్ డేటా ఇంతకుముందు ఇచ్చింది అప్డేట్ చేసుకోవాలన్నా కూడా పర్సనల్ డేటా మీద వచ్చేసి అప్డేట్ అయితే చేసుకోండి. ఇక్కడ అప్డేట్కి అప్డేట్ ప్రొఫైల్ లేదు అనుకుంటే దీన్ని ఏం చేస్తామనంటే ఇప్పుడు ఇప్పుడు మనం లాగిన్ అయినాం, పాస్వర్డ్ చేంజ్ చేసుకున్నాం. నెక్స్ట్ స్టెప్ ఏంది అని అంటే దీన్ని లాగౌట్ అవ్వండి. అయిన తర్వాత మళ్ళీ ప్రీవియస్ ప్రీవియస్ సైట్ వచ్చి సేమ్ మళ్ళీ హోమ్ బటన్ వచ్చి హోమ్ బటన్ నొక్కండి. తర్వాత FREE SUBSCRIPTION ఉంది కదా, దీన్ని యాక్సెప్ట్ చేయండి. తర్వాత రీ రీజియన్ వన్ మన తెలంగాణ వాళ్ళకి మొబైల్ నెంబర్ సేమ్. అయితే నేను ఇంతకుముందు మొబైల్ నెంబర్ ఇచ్చిందనే మీకు ప్రాసెస్ చూపించడానికి, కానీ ఆ మొబైల్ నెంబర్తో నాకు లాగిన్ ఐడి కానీ యూజర్ యూజర్ నేమ్ కానీ పాస్వర్డ్ లేదు. నేను ఆల్రెడీ చేసుకున్నాను కాబట్టి మీకు చూపించడం కోసం అలా చూ చెప్పాను. ఓకే, ఇంకా ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ మనకు సర్వేలకు యూజ్ అయ్యేటి అన్ని వీడియోస్ నేను అప్డేట్ చేస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మొబైల్ నెంబర్తో లాగిన్ అవుదాము. Seven zero one three triple eight three two one already నాకు ఉంది కాబట్టి. ఓకే, నెక్స్ట్ ఈ ఎంకేఈడబ్ల్యూజీ ఓకే ప్రొసీడ్. ఓటీపీ వస్తుంది, ఓటీపీతో లాగిన్ అవ్వండి. Seven six three four nine. Okay, verify. Invalid O T P expired. మళ్ళీ రీసెండ్ ఓటీపీ.
Eight seven four five one five verify. Okay, verify అయినాము. ఈ వెరిఫై అయిన తర్వాత నెక్స్ట్ ప్లాన్ వచ్చేసి మనకి ఇక్కడ చూపిస్తుంది three months unlimited subscription of the real time kinematic correction service services. ఇది వచ్చేసి మనకి ఏంటిది ఇక్కడ ఆర్టీకే మనం చేసేది, ఇది ఆర్డిఎస్ ఓపీఎస్, ఇది మనకు అనవసరము కాబట్టి ఆర్టీకే యాడ్ కార్డ్ ఫ్రీ. ఇప్పుడు టోటల్ మనకు ఎంత టోటల్ త్రీ మంత్స్కి ఫిఫ్టీన్ థౌజండ్, దాని G S T two thousand seven hundred, ఇదంతా మనకు సెవెంటీన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి వస్తుంది త్రీ మంత్స్, కానీ ఫ్రీ. ఇది యాడ్ కార్డ్లు చేసుకోవాలి. యాడ్ కార్డ్ ఇదైతే ఇది మూడు కావాలనుకుంటే మూడు చేసుకుంటే మూడు త్రీ మంత్స్ వరకు ఫ్రీ ఉంటుంది. అయిన తర్వాత నెక్స్ట్ యాడ్ యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నెక్స్ట్ మూడు చేసుకుంటే మూడు, మూడు చేసుకుంటే మూడు వస్తుంది, మూడు నెక్స్ట్ నెక్స్ట్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఆల్రెడీ మనకి ఏమంటుందనంటే enjoy your exclusive option free subscription first November two twenty twenty five sorry thirty first January twenty twenty six. Okay, next ఏం చేస్తాం ఇక్కడ మినిస్టర్ జియోడెటిక్ రీసెర్చ్ అండ్ డిడిఓ ఇక్కడ please accept term and condition ఇచ్చేసి ఎస్ కంటిన్యూ కొట్టండి, మనకు యాక్టివేషన్ అయిపోతుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మనకు యాక్టివేషన్ వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మనకి ఏదైతే మనం ఇప్పుడు యూజర్ నేమ్ ఉందో ఆ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఏదైతే చేంజ్ చేసుకున్నామో ఆ పాస్వర్డ్ తోటి మనం మళ్ళీ మనకు కంట్రోలర్లో అంటే సింగిల్ రిసీవర్ తోటి కార్ సెలెక్ట్ చేసుకొని అదే దా ఈ ఐపీ అడ్రస్ కానీ పోర్ట్ నెంబర్ కానీ ఇచ్చిన తర్వాత యూజర్ నేమ్ పాస్వర్డ్ మనం ఇచ్చేసి లాగిన్ అవ్వచ్చు. త్రీ మంత్స్ వరకు కంటిన్యూ యూజ్ చేసేసుకోవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్కి ఇంకా ఇంకా వేరే వాళ్ళకి తెలవాలంటుంటే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.